ఈ రాఖీ పండుగకి నేను ఇచ్చిన గిఫ్ట్ కి మా సిస్టర్స్ ఫుల్ హ్యాపీ అయినారు. రాఖీ అనగానే నాకు కాలేజ్ డేస్ గుర్తొస్తాయి. ఎందుకంటే ఓన్ సిస్టర్స్ లేకపోయినా ఓన్ బ్రదర్ లాగా చూసుకునే సిస్టర్స్ నాకు ఇచ్చింది. 6 years college life. ఏంటి 6 ఇయర్స్ చదివినావు అనుకుంటారేమో. Diploma 3 years, BTech 3 years అండి. డిప్లొమాలో క్లాస్మేట్ గా పరిచయం అయింది ఒకరు నాని అలియాస్ హిమజస్వి, ఇంకొకరు సీనియర్ గా పరిచయం అయిన తిక్కలక్క అలియాస్ ChandanaPriya Vadyar. నాకు తెలిసి మీ అందరికీ తెలిసే ఉంటుంది. ముందుగా నాని వాళ్ళకి వెళ్ళి రాఖీ కట్టించుకునేసా. అలాగే ఎప్పుడు చాక్లెట్లు ఇచ్చాను నేను, ఈసారి గిఫ్ట్ ఇద్దాం అనుకోని తనకు మురుగుడు అంటే ఇష్టం అని చెప్పి ఇచ్చేసా. ఎలా హ్యాపీ అయిందో చూడండి. అలాగే నాని సిస్టర్ తేజు దగ్గర కూడా రాఖీ కట్టించుకుని మంచిగా పీస్ఫుల్ గా ఉండాలని చెప్పి బుద్ధుని గిఫ్ట్ గా ఇచ్చేసా. ఇంకా మా తిక్కల క్వాలిటీగా అయితే బయలుదేరి వెళ్ళిపోయా. బాగా పగడ్బందీగా ప్లాన్ చేసి మంచి క్రియేటివిటీ రాఖీ అయితే రెడీ చేసి పెట్టుకుంది నా కోసం. సో మంచిగా రాఖీ అయితే కట్టించుకునేసా.
పైసా నేనే అడుక్కునేటువంటి
ఇంత మర్యాద అడిగినప్పుడు గిఫ్ట్ ఇవ్వకపోతే బాగోదు కదా అని చెప్పి గిఫ్ట్ అయితే ఇచ్చేసా. ఈ రాఖీకి మీ సిస్టర్ కి ఏం గిఫ్ట్ ఇచ్చారో ఒక్కసారి కమెంట్ చేసి వెళ్ళిపోయండి. ఇట్లు Mee Tirupati pilagadu. Bye bye.